మనం ఒకసారి మన దేశాన్ని గణతంత్రంగా భావించిన తర్వాత, ఇది ప్రజాస్వామ్య దేశంగా ఆవిర్భవించిన తర్వాత ఇందులో వారసత్వానికి కానీ దేనికి చోటు లేదు. ఓన్లీ ప్రతిభకు మాత్రమే చోటు ఉంది. ప్రజల ద్వారా మాత్రమే ఎన్నిక కాబడి చట్టసభల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళే మనకి ప్రభుత్వ పాలకులుగా ఉంటారు. అదేవిధంగా మన సార్వభౌమాధికారం కూడా మనకే పూర్తిగా భారతదేశానికి మనకు దఖలుపడి ఉంటుంది. కాబట్టి ఈ మన భారతదేశ విశిష్టతను కాపాడుకోవడానికి నిత్యం మనందరం కృషి చేయాలి. ఒక భారత పౌరులుగా, ఉద్యోగులుగా మన బాధ్యతలను సక్రమంగా నిర్వహించాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు, నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. మీరు బాగా చదువుకోవాలి. బాగా చదువుకొని అత్యున్నత ప్రమాణాలతో మీరు శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందుకు వెళ్ళాలి. ఎందువల్లంటే ఈ ప్రపంచం ఒక గ్లోబల్ విలేజ్, అంటే ప్రపంచం యొక్క కుగ్రామంగా మారిన ఈ సందర్భంలో ఎవరైతే ఉన్నతమైన చదువు, శాస్త్ర సాంకేతిక రంగాల అవగాహన, విద్యను కలిగి ఉంటారో వారికి ఉన్నతమైన అవకాశాలు ఉన్నాయి. తద్వారా ఎన్నో ఆవిష్కరణలు చేయడానికి మీకు అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఒక సాధారణ స్థాయి నుంచి వచ్చిన మన భారతదేశానికి చెందిన వ్యక్తులు సుందర్ పిచాయ్, అదేవిధంగా సత్య నాదెల్లా వంటి వాళ్ళు ప్రపంచంలోని అత్యున్నత సంస్థలకి సీఈఓలుగాను, సీఈఓ అంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్గా, ముఖ్య అధికారులుగా ఉన్నారు. అది మనకు ఎంతో గర్వకారణం. వీళ్ళే కాకుండా చాలామంది ఉన్నారు. అటువంటి భవిష్యత్తులో ఇటువంటి ఉన్నతమైన సంస్థలు మన భారతదేశంలో ఏర్పాటు చేయాలంటే అది మీ వల్లే సాధ్యమవుతుంది, పిల్లల వల్లే సాధ్యమవుతుంది. మీరు బాగా చదువుకొని మీరు ఇటువంటివన్నీ కూడా మన దేశంలోనే ఏర్పాటు చేసి ఈ దేశ అభివృద్ధికి మనం ఖచ్చితంగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా అతి త్వరలో మారుతుందని నేను విశ్వసిస్తున్నాను. 2047 కల్లా అభివృద్ధి చెందిన భారతదేశంగా మార్చాలని మన భారత ప్రభుత్వం, గౌరవ ప్రధానమంత్రి వారు, అదేవిధంగా ముఖ్యమంత్రి వారు అందరూ కూడా సంకల్పించి ముందుకు మన భారతదేశాన్ని ముందుకు నడుపుతున్నారు. కాబట్టి మన బాధ్యతలు మనం విస్మరించకుండా మన హక్కులను మనం పొందుతూనే బాధ్యతలను మనం ఎప్పుడైతే విధులను సక్రమంగా నిర్వహిస్తామో ఇది సుసాధ్యం అవుతుందని, కాబట్టి దీనికై మనందరం కూడా నడుం బిగించి కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ 26 జనవరి అనే ఈ పండుగ రోజుని మనం ఒక ఆదర్శవంతమైన రోజుగా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ రోజు నుంచే మనం ఇటువంటి సంకల్పం తీసుకోవాలని నేను మీ అందరినీ కోరుతున్నాను. జై హింద్.